పాపం పోలేదు. తర్వాత అన్ని కుటుంబాల జీవితాలు నాశనం అవుతాయి, అన్ని కుటుంబాల జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈ పింఛన్ విషయం కానివ్వండి, సర్పంచులు తమ విషయం కానీ, సర్పంచ్ వచ్చిన ఫైనాన్స్ 14-15 ఫైనాన్స్ విషయం కానీ, తర్వాత గతంలో చేసిన ప్రభుత్వాలు చేసిన బిల్స్ కూడా, గతంలో చేసిన తెలుగుదేశం ప్రభుత్వం అంతకుముందు కానీ చేసిన బిల్స్ కూడా పెండింగ్ పెట్టారు. ఈరోజు ఈ ఎలక్షన్ ముందు చాలామంది పోలీసులు భయపడిస్తారు. ముఖ్యంగా డోన్లో కూడా ఈ ఇద్దరు సీఐలు డిఎస్పీ కూడా భయపడిస్తున్నారు. ప్లస్ ఈ రిటైర్డ్ డిఎస్పీ పాండ్య కూడా ఉన్నాడు, పాండ్య ఫ్యాక్టరీ ఉన్నాడు, లక్ష్మణ్ యాదవ్ పేరు. ఆయన మేము కంప్లైంట్ ఇస్తాం, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, ఆయన కూడా భయపడిస్తున్నాడు. ఏంటి ఎందుకు భయపడేది అడుగుతాను. మీరు గొప్పగా చెప్పుకుంటారు, మేము బ్రహ్మాండంగా మా అభివృద్ధి ముందుకు పోతుంది, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాం కానీ మేము డెఫినెట్ గెలుస్తాం అని చెప్పుకునే వాళ్ళు ఈ నా బస్సు యాత్ర చూస్తుంది, అందరు పారిపోతారు. ఎలక్షన్ కమిషన్కు కళ్ళుంటే ఎంత ఖర్చు పెడుతారు, ఆ ఖర్చు పెడితే వెళ్ళిపోతారు. ఒక మీటింగ్ 2000 బస్సులు 3000 పెడతారు, ఎక్కడ డబ్బు ఖర్చు డబ్బులు పెట్టుకుంటారు. వాళ్ళు తిండేమి అయ్యి ఉన్నాయా? బయట బయట పెట్టు.